నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. శ్రీ శ్రీపాద శ్రీవల్లభ మహారాజ్ కీ జై. దత్త భక్తులందరికీ చిన్న మనవి. మన ఈ ఈ నెల డిసెంబర్ అనగా డిసెంబర్ పద్నాలుగవ తారీఖున శనివారం అయింది దత్త జయంతి. ఈ దత్త జయంతి సందర్భంగా మన వల్లూరు యొక్క క్షేత్రములో దత్తాత్రేయుడికి అభిషేకములు, ప్రత్యేక పూజలు, దత్తహోమములు జరుగుతాయి. ఇందులో భక్తులు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కూడా ఈ దత్త ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ప్రత్యక్షంగా స్వయంగా వచ్చి ఈ దత్తహోమంలో పాల్గొనవచ్చు. పరోక్షంగా అంటే మీ గోత్రనామాలు ఇచ్చినట్లయితే ఈ దత్తహోమంలో మేము చదువుతాము, మీ పేరు మీద ఈ హోమాలు అభిషేకాలు చేస్తాం. అలాగే చాలామంది ఏంటంటే గురువు దగ్గరగా ఉన్నా సరే, గురువు అనుగ్రహం ఉన్నా సరే చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. ఎలాగే స్వామి మేము గురువు ఉన్నారనే విషయం ఎలా తెలుస్తుంది, ఎలా తెలియాలి మాకు అని అడుగుతున్నారు. అసలు ఎలాగా మేము తెలుసుకోవటం అంటున్నారు. ఎలా తెలుసుకోవటం అంటే, నీవు గురువు ఉన్నాడు కాబట్టి కనీసము గురువుతో మాట్లాడటానికి కానీ గురువు యొక్క క్షేత్రములో కానీ రావటానికి ప్రయత్నం చేస్తున్నావు కదా. నువ్వు ఎప్పుడైతే గురువుని స్మరిస్తున్నావో, గురువుని ఎప్పుడైతే చూస్తున్నావో, ఎప్పుడైతే నువ్వు గురువుతో మాట్లా యొక్క మాట్లాడగలుగుతున్నావో నువ్వు గురువు ఉన్నట్టే లెక్క. చాలామంది కొన్ని కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. స్వామి నేను అన్నీ కోల్పోతున్నా, కోల్పోయాను, మొత్తం సర్వస్వం కోల్పోయాను, లేకపోతే నా దారులన్నీ ముగిసిపోయాయి, నా జీవితం ఒంటరి జీవితం అయిపోయింది, ఇటువంటి అసహాయితమైన ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. నీవు ఈ నువ్వు ఎప్పుడు ఓటమి చెందుతావు అంటే నీలో నిరాశ వచ్చినప్పుడు ఓటమి చెందడం జరుగుతుంది. ఎందుకు మనం ఆ నిరాశ చెందకపోయినట్లయితే కొద్ది ధైర్యం అన్నది కొని తెచ్చుకున్నట్లయితే బాగుంటుంది. అయితే దీనికి ఎందుకు చెప్తున్నాను, ఒక ఉదాహరణ. ఒక గుడిసెలో ఒక ఫ్యామిలీ ఉంటున్నది. ఆ ఇల్లంతా కూడా ఒకసారి కాలిపోయిందండి. పాపం ఇద్దరు బిడ్డలు పెళ్ళాన్ని అతను ప్రాణ నష్టం రాకుండా రోడ్డు మీద ఉండటం జరిగింది. చాలా మంది బాధపడుతున్నారు, అయ్యో ఇల్లు కాలిపోయింది, సామాన్లన్నీ కాలిపోయాయి, కట్టుబట్టలతో మిగిలారు అని. అయితే ఇతను ఆ నిప్పంతా కూడా ఆరిపోయాక అక్కడ ఉన్న బొగ్గులు ఏరటం ప్రారంభించారు.
అందరూ ఇతన్ని విచిత్రంగా చూస్తారు, ఇతని యొక్క చర్యని. ఏంటి ఇతను గొబ్బులు బొగ్గులు ఏరుతున్నారని. అది ఆ ఇల్లు కావటం మొత్తం ఇక ఏదైతే కలప అది దట్టంగా ఉండటంతో రెండు బస్తాలు బొగ్గులు అవటం, ఆ బొగ్గుని అతను కొడుకు సాయంతో షాపు తీసుకెళ్ళి అమ్మేటారు. ఆ వచ్చిన డబ్బుతో అప్పటికప్పుడు వాడికి ఒక ఇంటి అద్దె ఇంటికి చెల్లించి ఆ ఇంట్లో కూర్చోబెట్టారు భార్య. అదేంటి ఇల్లు కాలిపోతే బొగ్గులు ఏరటం ఏంటి అసలు, అది మంచిదా? బొగ్గులు మంచిది కాదు కదండి, బొగ్గులు ఏరుకోవచ్చా? ఇన్ని వస్తాయి మనకి, ఒకటా అయ్యి బాబోయ్ చాలా వచ్చేస్తాయి. నూనె అండి, సిని కదండి, ఉప్పు తీసుకోకూడదు కదా, అయ్యి బాబు చాలా ఉంటాయి మనకి కదా. కానీ ఇక్కడ గమనించవలసింది అది కాదు నాయన. అతను అంత సర్వస్వం కోల్పోయినా సరే తన ముందడుగు ఎలాగా అన్నది ఆలోచించాడు. అతను ధైర్యం కూడా తెచ్చుకున్నాడు, ఏడుస్తూ కూర్చోలేదు. ఈ సానుభూతి కోసం ఏడుస్తూ కూర్చుంటే మన సాధంత వరకు మన యొక్క మానవ జన్మ ఎత్తింది అది ఎవరైనా సానుభూతి కోసం ఎదురు చూస్తూ ఉంటాం. నీవు ఓడిపోయావు ఒకసారి. ఇక్కడ మన యొక్క సంస్థానంలో శ్రీపాద శ్రీవల్లభుడికి యొక్క దగ్గర రావడానికి కారకులైన మన ఆ గురువు గారు మల్లన్న బాబా గారు మాట్లాడుతున్నప్పుడు చెప్తూ ఉంటారు ఆయన, ఎప్పుడైనా సరే ఓడిపోయాను అంటే ఓడిపోయావా అయితే చచ్చిపోయావా నువ్వు అని అడుగుతారు. ఓడిపోయాన మాట అసలు ఒప్పుకోరు. నేను అన్ని కోల్పోయాను అంటే అసలు ఒప్పుకోరు. నువ్వు చచ్చిపోయావా అని అడుగుతారు. అదేంటి సార్ స్వామి ఏంటి అది అని అంటారు. నీవు కోల్పోయింది ఇప్పుడు, ఇంకా నువ్వు బతికే ఉన్నావు, ఇంకా నీ విజయం ఉంది, నీ జీవితం అని కోల్పోయినా అనుకో, ఈ రోజు వరకు మాత్రమే కోల్పోయావు, ఇంకా నీ జీవితం ఉంది. ఆ జీవితంలో సాధించవలసినవి చాలా ఉంటాయి, సాధించగల నమ్మకం పెట్టుకో. అంతేగాని నేను మొత్తం కోల్పోయాను అన్నమాట ఎవరు అనకూడదు అంటారు. ఎందుకంటే ఇంకా మనం బతుకున్నాం, రేపటి రోజు ఏదైనా సాధించవచ్చు మనం. మన ద్వారాలు ఇంకా మూసుకోలేదు, ఇంకా మనం బతుకున్నాం అంటే తెరిచే ఉన్నాయని అర్థం. మనకి ఇంకా అవకాశం ఉంది మనం ఎదగడానికి. రేపటి రోజు నీకోసమే ఉంది, రేపు తెల్లవారేది నీకోసమే తెల్లవారుతున్నది. నీకోసం స్వామి రేపు ఉంచారు రేపటి రోజు. నువ్వు బతుకున్నావు అంటే అర్థం అదే కదా. మరి ఎందుకు నువ్వు అన్ని కోల్పోయారంటారు? నాకు ఏ దారులు మూసిపోయాయి, అప్పులతో కూరుకుపోయాను నేను. కష్టాలు ఎక్కువగా ఉన్నప్పుడు నువ్వు ఏదైతే విపరీతమైన కష్టాలు నీ మీదకి వస్తున్నాయో సాధంత వరకు మనం ఎక్కడికి పరిగెత్తుతామో గురువు దగ్గరికి పరిగెత్తుతుంటాం, లేదా దేవస్థానాలకు పరిగెత్తుతుంటాం, పూజలు చేస్తూ ఉంటాం. ఈ పూజలు ఆడవాళ్ళోడు ఇట్లోనూ ఉండిపోతే నీ యొక్క సమస్యకి పరిష్కారం ఎవరు ఆలోచిస్తారు?
నీ అప్పులు మార్గం తీర్చే మార్గానికి ఎవరు ఆలోచిస్తారు? దేవుడా? నీవు ఇక్కడ చేయవలసిన గుళ్ళు ఎంత పరిగెత్తడం కాదు. మనం ఒక గడ్డు సమయంలో ఉన్నాము, దాని నుంచి ఎలా బయటపడాలని ఆలోచిస్తూ దేవుని స్మరిస్తూ ఉంటే దేవుడు మార్గం చూపిస్తాడు. అసలు దేవుడి కోసం ఎక్కడికి వెళ్ళాలి? దత్తాత్రేయుడికి ఎక్కడికి వెళ్ళాలి? మనలోనే ఉన్నారు కదా దత్తాత్రేయుడు. మరి ఎక్కడికి పరిగెత్తుతాం మనం? ఎక్కడికి పరిగెత్తక్కర్లేదు. నీవు అసహనము కొని తెచ్చుకోవద్దు, ధైర్యంగా ఉండండి. రేపటి రోజు మీకోసం ఉందని ధైర్యం ఉన్నంత వరకు మీరు ఓటమి చెందరు. ఒక తల్లి నాకు ఫోన్ చేసి ఫోన్ చేసి మాట్లాడింది. నేను ఒక వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను, అతను పెద్ద జోదగాడు, నా జీవితం అంతా కూడా అతనితో విధించిపోయింది, నేను ఇంకా బతకలేను స్వామి, నేను చనిపోతాను అని ఏడుస్తూ ఫోన్ చేసింది. అలాగా తల్లి, నువ్వు ఏం చదువుకున్నావు అని అడిగితే బీటెక్ చదువుకున్నాను. ఒక బీటెక్ చదువుకున్న అమ్మాయి అనవలసిన మాటలేనావి. పూర్వకాలములో వాళ్ళకి ఆడవాళ్ళకి ఎవరైనా ఉంటే వాళ్ళు చదువు సంధ్య లేక బయట తిరగటం తెలియదు కాబట్టి వాళ్ళు అప్పుడు వాళ్ళే బతకగలిగారు. వాళ్ళు ఇన్ని ఇబ్బందులు పడినా సరే ఈవేళ నీ చేతిలో చదువు ఉంది, నీలో టాలెంట్ ఉంది, ఎవరో ఏదో చేశారని ఎప్పుడు కూడా భర్త చూడలేదు, తండ్రి చూడలేదు, కొడుకులు చూడట్లేదు, మా అధికారి నన్ను పట్టించుకోవట్లేదు, మా ఇంట్లో వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఎప్పుడు వాళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళు పట్టించుకోవట్లేదు. అసలు నిన్ను నువ్వు పట్టించుకుంటున్నావా? నీ గురించి నువ్వు ఆలోచించుకుంటున్నావా? అలా ఆలోచించుకున్నంత వరకు నీలో అసహనం అనేది రాదు. ఇతర వాళ్ళు అనేది కాదు. నువ్వు పుట్టినప్పుడు నువ్వు ఒక్కడవే పుట్టావు, పుట్టిన వెళ్ళిపోయినప్పుడు కూడా నువ్వు ఒక్కడవే వెళ్ళిపోతావు. ఈ మధ్యలో వీళ్ళందరూ ఎందుకు? వాళ్ళు నిన్ను ప్రేమించగలిగితే నువ్వు ప్రేమించు, అంతేకాని నా జీవితం అయిపోయింది, వాళ్ళు నన్ను జీవితం నాశనం చేశారు, వీళ్ళు నన్ను మోసం చేశారు, ఇవన్నీ కూడా అసందర్భమైన మాటలని చెప్తాను నేను. నువ్వు గురువుకి శిష్యుడిగా పనికిరావు అని చెప్తాను. దత్త భక్తులందరూ కూడా చాలా ధైర్యంగా ఉండాలి. గురు చరిత్రలు, సిద్ధమంగళ సూత్రాలు, లేకపోతే దత్త హోమాలు ఇవన్నీ చేసుకుంటూ కూర్చుంటే నీ సమస్యలు పరిష్కారం కాదు. నీ సమస్యకి పరిష్కారం ఏంటో స్వామి ఆల్రెడీ నీకు రాసేశారు బుర్రలో. కాబట్టి నువ్వు ఆలోచిస్తే అది బయటకు వస్తుంది, నీకు మంచి మార్గం కనపడుతుంది, నువ్వు నీకు నువ్వుగా నిలబడగలవు. కాబట్టి అందరూ కూడా ధైర్యంగా ఉండండి. మంచిగా మనము ఏడవటం కాదు ముఖ్యం, ఎలా నవ్వాలన్నది ప్రయత్నం చేయండి. దత్తానుగ్రహం కలుగుతుంది. దత్తాత్రేయుడు ఎక్కడో లేడు, మనలో ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, మనకు దారి చూపిస్తూనే ఉంటాడు. కాబట్టి అందరూ కూడా మంచి మార్గాన్ని నడవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జయ గురుదేవ దత్త.